ఏదైతే సత్తెనపల్లి జనసేన పార్టీకి సంబంధించిన మండలాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కౌన్సిలర్లు, గ్రామ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు నాతో పాటు నాకు సంఘీభావంగా వాళ్ళు కూడా రాజీనామాలు తెలియ రాజీనామాలు జనసేన పార్టీకి ఇచ్చి నాకు సంఘీభావంగా నాతో వస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అలానే మేము జనసేన పార్టీకి కానీ జనసేన పార్టీ అధ్యక్షుడికి కానీ మేము వ్యతిరేకం కాదు. మేము కేవలం స్థానిక నిదానం, స్థానికులకు అవకాశం కావాలి అని చెప్పేసి మేము ముందుకెళ్తా ఉన్నాం. మొన్న లెటర్లో కూడా స్థానిక నినాదానికి మీరు కూడా మద్దతు ఇవ్వండి అన్న, మీరు కూడా మాకు ఆశీర్వదించండి అని కూడా అడగడం జరిగింది. ఈరోజు కూడా అదే మాట మీద ఉన్నాం. మా ప్రతిభ ఏంటో మేము చూపించాలనుకుంటున్నాం తప్పితే మేము జనసేన పార్టీ అధ్యక్షుడిని కానీ జనసేన పార్టీని కానీ మేము ఎలాంటి పొల్లెత్తి మాట్లాడడం, మేము రాజకీయ నాయకులం కాదు. ఊహ తెలిసిన దగ్గర నుంచి చిరంజీవి మెగా ఫ్యామిలీ అభిమానులుగా, చిరంజీవి గారి అభిమానిగా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా మేము హృదయం నిండా, గుండె నిండా వాళ్ళని పెట్టుకుని ఉన్నాం. వాళ్ళని ఎప్పుడు కూడా ఆరాధిస్తూనే ఉంటాం జీవితాంతం కూడా. నేను చాలా మీటింగుల్లో పోయి చెప్పాను, ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీ కోసమే ఉంటాడు బొర్రా అప్పారావు, మెగా ఫ్యామిలీ కోసం చచ్చిపోతాడని చెప్పాను. అదే మాట మీద నేనున్నాను, అభిమానిగా ఉంటాను. నాకు జరిగిన అవమానాలకి, నాకు జరిగిన ఇబ్బందులకి రెండు వందల రూపాయలు తీసుకుని హైదరాబాద్ పోయి బొర్రా అప్పారావు ఒక వ్యాపారి ఎలా అయ్యాడో, నాకు ఈ సంవత్సరంన్నర జరిగిన అవమానాలకి బొర్రా అప్పారావు రాజకీయం చేసి చూపిస్తాడు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మీ అందరూ కూడా నాకు సహకరించినందుకు ధన్యవాదాలు.